ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. ప్రజల సంక్షేమాభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్రంలో సినిమా థియేటర్ల నిర్వహణను సక్రమంగా చేపట్టి ప్రేక్షకులకు మెరుగైన సేవలందించాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని యోగాంధ్ర పేరిట ప్రభుత్వం పలు అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తోంది. వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వార్తల వివరాలు. రాష్ట్ర ప్రజల సంక్షేమాభివృద్ధికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. వైఎస్సార్ కడప జిల్లాలో ఈరోజు ప్రారంభమైన తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్య ఆనందదాయకమైన సమాజ నిర్మాణమే తమ విధానమన్నారు. అన్నదాత సుఖీభవ కింద కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలతో కలిపి సంవత్సరంలో మూడు విడతలుగా ఇరవై వేల రూపాయలను అందజేస్తామన్నారు. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామని తెలిపారు. రాష్ట్రంలో ఐదు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్లను ప్రారంభిస్తున్నామని తెలిపారు. అవినీతికి ఎక్కడా చోటు లేదని, ఈ విషయంలో ఎవరు తప్పు చేసినా వారిని కఠినంగా శిక్షిస్తామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
విద్యుత్ సంస్కరణలు, ఓపెన్ స్కై పాలసీ, పీపీపీ విధానాల్లో మౌలిక సదుపాయాలు, ప్రజల వద్దకు పాలన, జవాబుదారీ వ్యవస్థ, ఇలాంటి అనేక విషయాల్లో మనం దేశానికి పరిచయం చేశాం. ఈ ప్రయాణం మరింత గొప్పగా సాగాలి. భావి తరాల భవిష్యత్తు కోసం కార్యక్రమాన్ని రూపకల్పన చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఆంధ్రప్రదేశ్లో సినిమా థియేటర్ల నిర్వహణను సక్రమంగా చేపట్టి ప్రేక్షకులకు మెరుగైన సేవలు అందించాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. ఈ మేరకు ఆయన ఈరోజు విడుదల చేసిన ఒక ప్రకటనలో కొత్త చిత్రాల విడుదల సందర్భంలో టికెట్ ధరల పెంపు కోసం నిర్మాతలు, వారికి సంబంధించిన వారు వ్యక్తిగత హోదాలో కాకుండా తెలుగు చలనచిత్ర వాణిజ్య మండలి ద్వారానే ప్రభుత్వాన్ని సంప్రదించే విధానాన్ని అమలు చేయాలని దిశానిర్దేశం చేశారు. టికెట్ ధరల పెంపు, సినిమా థియేటర్ల నిర్వహణ సహా ఏ విషయంలోనైనా ప్రభుత్వ శాఖలు తమ విధులను, పర్యవేక్షణను పకడ్బందీగా అమలు చేయాలన్నారు. త్వరలో విడుదల కానున్న సినిమాలకు సైతం టికెట్ ధరల పెంపు కోసం నిర్మాతలు చలనచిత్ర వాణిజ్య మండలి ద్వారానే ప్రభుత్వానికి అర్జీ ఇచ్చి సంప్రదింపులు చేయాలని స్పష్టం చేశారు. తినుబండారాల నాణ్యత, ధరలపై సంబంధిత శాఖాధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించి ధరల నియంత్రణ చేపట్టాలని తెలిపారు. ధరలు తగ్గితే ప్రేక్షకుల సంఖ్య పెరిగి పన్నుల రూపంలో ప్రభుత్వానికి ఆదాయం మెరుగవుతుందన్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని జూన్ ఇరవై ఒకటవ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా యోగా అవగాహనపై ప్రభుత్వం పలు కార్యక్రమాలను నిర్వహిస్తోంది. దీనిలో భాగంగా పలు జిల్లాల్లో యోగాంధ్ర పేరిట ప్రత్యేక కార్యక్రమాలను చేపడుతోంది. సంపూర్ణ ఆరోగ్యానికి యోగాభ్యాసనం మంచి మార్గమని అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ పేర్కొన్నారు. ఈరోజు పాడేరులో యోగాంధ్ర ర్యాలీని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరి జీవన విధానంలో యోగాసనాలు నిత్యం భాగం కావాలన్నారు. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలోని వలందరరేవులో యోగాంధ్ర మాసోత్సవాల్లో భాగంగా వ్యాయామాలు, యోగాసనాలు, ప్రాణాయామాలు చేశారు. ఈ సందర్భంగా యోగాను క్రమం తప్పకుండా సాధన చేస్తే ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరమని ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా సంయుక్త కలెక్టర్ టి రాహుల్ కుమార్ రెడ్డి పేర్కొంటూ,
ఆనరబుల్ సీఎం గారు ఏదైతే కాల్ ఇచ్చారో ఈ నెల రోజులు కూడా మనం యోగాని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అదేవిధంగా టూరిజం ను కూడా మనం ప్రమోట్ చేసుకోవాలి. యోగాని టూరిజం ప్లేసెస్ లో చేస్తే అది వరల్డ్ వైడ్, ఎందుకంటే ఇంటర్నేషనల్ యోగా డే, దీన్ని మనం ప్రపంచం వ్యాప్తంగా మన టూరిస్ట్ డెస్టినేషన్స్ తీసుకెళ్లాలని చెప్పి ఉద్దేశంతో మన హానరబుల్ సీఎం గారు మీ జిల్లాలో ఉన్న నాలుగు ప్లేసెస్ చేయమని చెప్పారు.
భారత ప్రామాణికాలను ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పాటిస్తున్నారని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ఢిల్లీలో ఈరోజు జరిగిన Bureau of Indian Standards B I S governing council సమావేశానికి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు పదిహేనులో భారత్లో కేవలం రెండు వేల స్టాండర్డ్స్ మాత్రమే ఉన్నాయని, రెండు వేల ఇరవై ఐదు నాటికి ఆ సంఖ్య ఇరవై మూడు వేలకు చేరిందన్నారు. ప్రామాణీకరణ సంఖ్యను ఇరవై ఐదు వేలకు పెంచడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. భారత్ తయారు చేసిన స్టాండర్డ్స్ తొంభై ఐదు శాతం గుర్తింపు పొందాయని, అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా సమన్వయం చేశారని వివరించారు. హాల్ మార్కింగ్ విషయంలో గణనీయమైన అభివృద్ధి జరుగుతోందన్నారు. భారతదేశంలో ప్రమాణాల పరిరక్షణ, నాణ్యత నియంత్రణ, వినియోగదారుల న్యాయ హక్కుల పరిరక్షణలో బిఐఎస్ పాత్ర స్పష్టంగా ప్రతిబింబిస్తోందని మంత్రి నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఈ సంవత్సరం ముందుగానే వర్షాలు మొదలవడంతో వీలైనంత త్వరగా ఖరీఫ్ సీజన్ పనులను మొదలు పెట్టాలని విజయనగరం జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధికారులకు సూచించారు. తహసీల్దార్లు, మండల వ్యవసాయ అధికారులతో ఈరోజు జరిగిన దృశ్య మాధ్యమ సమావేశంలో ఆయన మాట్లాడుతూ రైతు సేవా కేంద్రాలు, గోదాముల్లో ఖరీఫ్కు అవసరమైన విత్తనాలు, ఎరువులు కూడా సిద్ధంగా ఉన్నాయని చెప్పారు. ఖరీఫ్ సీజన్ ప్రారంభించేందుకు జిల్లా యంత్రాంగం సన్నద్ధంగా ఉందని తెలిపారు. సీజన్కు అవసరమైన ఎరువులను కూడా ముందుగానే సిద్ధం చేశామన్నారు. అక్టోబర్లోగా కోతలు పూర్తి చేసే విధంగా వీలైనంత వేగంగా వరినారు పోసుకోవాలని సూచించారు. జిల్లాలో ఈ సంవత్సరం సుమారు పదహారు వేల ఐదు వందల మంది కౌలు రైతులకు గుర్తింపు కార్డులు జారీ చేసి వారికి నూట యాభై కోట్ల రూపాయల రుణాలను ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నామని కలెక్టర్ తెలిపారు.
ఆపరేషన్ సింధూర్ని విజయవంతం చేసిన భారత సైన్యానికి దేశ ప్రజానీకం జేజేలు పలుకుతోంది. భారత త్రివిధ దళాలకు సంఘీభావంగా ఆకాశవాణి వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. అందులో భాగంగా కార్గిల్ యుద్ధంలో భారత్ తరపున పోరాడిన పరమవీర చక్ర పురస్కార గ్రహీత లెఫ్టినెంట్ మనోజ్ కుమార్ పాండే గురించి ఈరోజు తెలుసుకుందాం.
గూర్ఖా రైఫిల్స్కి చెందిన లెఫ్టినెంట్ మనోజ్ కుమార్ పాండే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన కార్గిల్ యుద్ధంలో లడఖ్లోని బటాలిక్ సెక్టార్ వద్ద చొరబాటుదారులను నిలువరించడంలో కీలక పాత్ర పోషించాడు. జౌబర్ టాప్, కలుబర్లను తిరిగి స్వాధీనం చేసుకోవడంలోనూ అతని నాయకత్వంలోని బృందం విజయం సాధించింది. కార్గిల్ యుద్ధంలో భాగంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జులై మూడున చేపట్టిన కల్బార్ బార్రిజ్ ఆపరేషన్లో వీరోచితంగా పోరాడి శత్రుసేనల నాలుగు బంకర్లను మనోజ్ కుమార్ పాండే ధ్వంసం చేశారు. ఈ క్రమంలో ఆయనకు తగిలిన గాయాల కారణంగా యుద్ధక్షేత్రంలో ప్రాణాలు కోల్పోయారు. లెఫ్టినెంట్ మనోజ్ కుమార్ పాండే వీరోచిత పోరాటానికి గాను మరణానంతరం ఆయనకు భారత ప్రభుత్వం పరమవీర చక్రను ప్రకటించింది.
ధర్తీ ఆబా జన్జాతీయ గ్రామ్ ఉత్కర్ష అభియాన్ అవగాహన కార్యక్రమాలను విజయవంతం చేయాలని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ తెలిపారు. జూన్ పదిహేను నుండి ముప్పైవ తేదీ వరకు ఈ అవగాహన కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. మహిళా శిశు సంక్షేమ శాఖ, గ్రామీణ నీటి సరఫరా విభాగం అధికారులతో ఈరోజు కలెక్టర్ కార్యాలయంలో ఆయన సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి జన్జాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్, ధర్తీ ఆబా జన్జాతీయ గ్రామ ఉత్కర్ష అభియాన్ కార్యక్రమాలను అమలు చేస్తుందన్నారు. దేశవ్యాప్తంగా గిరిజన ప్రాంతాలలో పౌర సేవలు, మౌలిక సదుపాయాలను లక్ష్యంగా చేసుకుని ఈ కార్యక్రమాలను చేపడుతుందన్నారు. ఈ ప్రచారంలో భాగంగా గ్రామస్థాయి శిబిరాల ద్వారా ఆధార్, రేషన్ కార్డు, ఆయుష్మాన్ భారత్ కార్డుతో సహా Kisan credit card, P M Kisan, Jan Dhan ఖాతా, బీమా కవరేజ్ వంటి పలు పత్రాలను అందిస్తారని తెలిపారు. దేశవ్యాప్తంగా ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి జూన్ పన్నెండవ తేదీ వరకు వికసిత్ కృషి సంకల్ప అభియాన్ యాత్రలను నిర్వహించున్నామని శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస కృషి విజ్ఞాన కేంద్ర సమన్వయకర్త డాక్టర్ కె భాగ్యలక్ష్మి ఈరోజు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు మూడు గ్రామాల్లో ఈ యాత్ర ఉంటుందన్నారు. ఈ యాత్రలో రైతులు, శాస్త్రవేత్తలు, వ్యవసాయాధికారులతో ముఖాముఖి నిర్వహించడంతో పాటు ఖరీఫ్ సీజన్లో అనువైన పంటలు, అధిక దిగుబడినిచ్చే రకాలు, నూతన సాంకేతిక పరిజ్ఞానంపై రైతులకు అవగాహన కల్పించనున్నామని చెప్పారు. ప్రయాణికుల రద్దీ దృష్ట్యా తెలుగు రాష్ట్రాలతో పాటు వివిధ ప్రాంతాలకు వారాంతపు ప్రత్యేక రైళ్లను నడపనున్నామని దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. విశాఖపట్నం బెంగళూరు మధ్య జూన్ ఒకటి నుంచి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు ప్రతి ఆదివారం ప్రత్యేక రైలు రాకపోకలు సాగిస్తుందని పేర్కొంది. అలాగే జూన్ నాలుగు నుంచి జూలై ముప్పై వరకు విశాఖపట్నం తిరుపతి మధ్య ప్రత్యేక రైలును ప్రతి బుధవారం నడపనున్నామని పేర్కొంది. వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఇది రాబోయే నలభై ఎనిమిది గంటల్లో మరింత బలపడే అవకాశం ఉందని వెల్లడించింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రేపు పలుచోట్ల వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారిని వివరిస్తూ,
వాయువ్య మరియు దాన్ని ఆనుకుని ఉన్న పశ్చిమ బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఒడిశా తీరం వెంబడి వాయువ్య బంగాళాఖాతంలో ఈ రోజు ఉదయం అల్పపీడన ప్రాంతం ఏర్పడింది. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాము భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ రేపు భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రజల సంక్షేమ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని యోగాంధ్ర పేరిట ప్రభుత్వం పలు అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తోంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.